తప్పు శాస్త్రీయం కాదని ఎవరు చెప్పారు ఎవరన్నారు అసలు శాస్త్రీయం అంటే ఏంటి శాస్త్రీయం అంటే ఎప్పుడు పుట్టింది ఈ తపరాలు కానీ డోలక్కలు కానీ మృదంగాలు కానీ ఇవన్నీ ఎప్పుడు పుట్టి మా పుట్టితే మా అయితే ఒక వంద సంవత్సరాలు లేదా రెండు వందల సంవత్సరాలే ఉంటుంది కానీ డప్పు ఎప్పుడు పుట్టింది మనిషి పుట్టినప్పుడు పుట్టింది డప్పు తపరాలు డోలక్కలు మృదంగాలు ఇన్స్ట్రుమెంట్లు అన్నీ మీ వినోదాని కోసం అనుకున్నారు తప్ప సమాజానికి పనిచేయలే డప్పు ఏం చేసింది సాటింపు దగ్గర నుంచి సాగు దగ్గర నుంచి పెళ్లిళ్ళకి సంబరాలకి జాతరలకి సమాజానికి ఉపయోగపడింది డప్పు శాస్త్రం అని వాళ్ళు పేరు పెట్టుకు వాంచుకునే జతులు కూడా మేము డప్పు మీద వాంచగలము తత్త కరతక తగ్గుతా తత్త కరతక తగ్గుతా తత్త కరతక తగ్గుతా తత్త తాకు తత్త తాకు తుంత తది గిట్టతో తది గిట్టతో తది గిట్టతో మాదిగలకే కాదు మాదిగ కళారూపాలకు అంటరాని తనాన్ని అంటకట్టారు మనువాదులు జాను జను జుతా తిరగడతా జాగడతా మా కళ నశరా చేశారు మామూలు అంటరాని వాళ్ళుగా చేశారు ఇది కుట్ర